Hello YouTube family, welcome back to my channel Iswarya ideas and vlogs. ఈరోజైతే నేను మంచి స్పాంజీ కేక్ చేశాను. అది కూడా మంచి హెల్దీగా మంచి న్యూట్రిషన్ వాల్యూస్తో ఉంది. ఈ కేక్ చాలా పౌష్టికాలతో నిండింది, చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంది. బిగినర్స్ కూడా ఈజీగా చేయగలరు ఈ కేక్ రెసిపీ. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ కలర్ రావడానికి కారణం balamrutham పిండి అనమాట. ఈ కేక్ అయితే నేను balamrutham పిండితో తయారు చేశాను. balamrutham పిండి చాలామందికి తెలిసే ఉంటుంది కదా, అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకి 6 నెలలు దాటాక సిర్లెక్లా పెట్టమని ఇస్తారు. ఎవరికి పౌష్టికాహార లోపం ఉండకూడదు కదా. చాలామంది పిల్లలకి పోషకాహారం దొరకదు కనుక అమృతం లాంటి balamrutham అయితే పిల్లలకి గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఇదిగోండి ఇదే ప్యాకెట్. ఈ balamrutham పిండితో మనం అట్లు వేయచ్చు, లడ్డూలు చేయొచ్చు, బిస్కెట్స్ చేయొచ్చు, చాలా రెసిపీస్ చేయొచ్చు. అవి కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ కేక్ ఎంత యమ్మీగా ఉంటుందంటే పిల్లలతో గొడవపడి మరి పెద్దవాళ్ళు కూడా ఫేవరెట్ అయిపోతుంది అసలు, అంత టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కేక్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే ఒక మిక్సీ జార్లో 2 కప్పుల balamrutham పౌడర్ని తీసుకోవాలి. ఈ కప్పు 250 ml ఆ రేంజ్ వరకు ఉంటుంది. 2 కప్స్ balamrutham పౌడర్కి హాఫ్ కప్ షుగర్ నేను తీసుకున్నాను. హాఫ్ కప్ షుగరు, balamrutham powder రెండు కలిపి మిక్సీలో ఫైన్ పౌడర్గా చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. వీటిని జల్లెడ పట్టుకోవాలి ఫస్ట్. balamrutham పౌడరు కొంచెం బరకగా ఉంటుంది కదా, అందువల్ల మిక్సీ చేసుకుంటే ఫైన్ పౌడర్ అవుతుంది. ఇందులో షుగర్ కూడా నేను హాఫ్ కప్పే వేసాను, ఎందుకంటే ఈ పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోనే half cup milk, half cup పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎగ్లెస్ కేక్ చేస్తున్నాం కాబట్టి పెరుగును వేసుకున్నాను. ఇందులోనే ఒక half tea spoon baking powder, అలాగే 1/4 టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఇంకా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఒకవేళ నెయ్యి వేసినట్టయితే కరిగించుకొని వేసుకోవాలి, అది ముద్దగా ఉన్నప్పుడైతే వేయకూడదు. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి ఏమి విస్కర్ అలాంటివి కూడా అవసరం లేదు, బీటర్ ఏం అవసరం లేదు. ఇలాగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, లేదంటే గరిటతోనైనా చేసుకోవచ్చు. ఒకే డైరెక్షన్లో ఇలా బాగా కలుపుకోవాలి. నేను చేసేది ఎగ్లెస్ కేక్ కాబట్టి నేనైతే హాఫ్ కప్ పెరుగు వేసుకున్నాను. ఒకవేళ ఎగ్స్ వేయాలి పర్వాలేదు అంటే 2 ఎగ్స్ని బీట్ చేసుకొని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక కేక్ మౌల్డ్ తీసుకోవాలి. నా దగ్గర ఉంది కాబట్టి పెట్టుకున్నాను, లేదంటే ఇంట్లోనే ఒక మంచి ఇలాంటి బౌల్ కానీ ఏదైనా తీసుకొని దానికి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత మన కేక్ కూడా తొందరగా ఈజీగా అన్ని షేప్స్ అవి బాగా ఊడొచ్చేయడం కోసం ఇలా కొంచెం మైదా పిండిని అయితే డస్ట్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా మనం స్ప్రెడ్ చేసుకుంటే కేక్ తర్వాత ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. మన దగ్గర బటర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర బటర్ పేపర్ ఏం లేదు. ఇలా మైదా పిండి కూడా కొంచెం అప్లై చేసి డస్ట్ చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న బ్యాటర్ మొత్తం ఈ కేక్ టిన్లో అయితే వేసుకోవాలి మొత్తం.
కేక్లో ఎయిర్ బబుల్స్ ఏమీ రాకుండా ఉండడం కోసం ఇలా బ్యాటర్ అంతా వేసుకున్నాక ఒకసారి జస్ట్ ట్యాప్ చేసుకోవాలి. తర్వాత మనకి నచ్చితే డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ వేసుకోకుండా చేసుకోవచ్చు, కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే టూటీ ఫ్రూటీ కానీ వేసుకొని అలా జస్ట్ ఒకసారి ట్యాప్ చేసుకొని మనమైతే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పెనాన్ని అయితే ఒక ప్యాన్ని స్టవ్ మీద ఒక 15 నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్నాను. అంటే ఏం లేదు, ఒక కడాయిని పెట్టి మూత పెట్టి సిమ్లో పెట్టేయడమే. అలా కొంచెం వేడయ్యాక ఇప్పుడు మనం మూత తీసి కేక్ టిన్ పెట్టి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 25 to 30 minutes పడుతుంది కుక్ చేసుకోవడానికి. మనం మాటి మాటికి మూత తీసి అయితే చూడకూడదు అసలు. అలా చూసామంటే శుభ్రంగా సరిగ్గా కుక్ అవ్వదు. టైం అయితే అదే అవుతుంది. 25 to 30 minutes దాన్ని అలాగే విడిచిపెట్టేయాలి. తర్వాత ఒక ఇదిగోండి టూత్ పిక్తో చూడాలన్నమాట. టూత్ పిక్తో మనం గుచ్చి చూస్తే టూత్ పిక్కి ఏమీ అంటుకోకుండా ఉంటే కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. తర్వాత ఇలా తీసి బయట కాసేపు ఉంచేయాలి. అది బాగా చల్లారాక మనం కేక్ని డిమోల్డ్ చేసుకుంటేనే ఈజీగా ఊడొచ్చేస్తుంది. కేక్ కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక ఇలా నైఫ్తోని అన్ని సైడ్స్ ఇలా కొంచెం అలా కట్ చేసుకుంటూ కొంచెం కేక్ని వేరే ప్లేట్లో పెట్టి బౌల్లో పెడితే కేక్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. దాన్ని కొంచెం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తేనే బాగా వస్తుంది, లేకపోతే షేప్ అయితే రాదనమాట. ఇంకా ఇక్కడ మా బాబు అయితే కొంచెం గాబరా పెట్టాడు, అది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే నేను తీయాల్సి వచ్చింది. అయినా సరే ముందు మైదా పిండి బాగా డస్ట్ చేసుకున్నాం కాబట్టి కేక్ అయితే ఈజీగా వచ్చేసింది. కేక్ చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం ఎటువంటి ఎసెన్స్ కానీ కలర్స్ కానీ వేయకపోయినా కూడా balamrutham పిండి అంటే అది మల్టీగ్రెయిన్ అలా ఉంటుంది కదా, వాటి వల్ల ఈ కలర్ కూడా వచ్చింది. అసలు చూసారా ఎంత టేస్టీగా ఎంత సింపుల్గా అయిపోయిందో. అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట కేక్స్ కొనమని అయితే మారం చేయరు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు.